అమ్మా సందీప్ క్యాటరింగ్ అండ్ కుకింగ్. మీ వివాహాది శుభకార్యములకు రుచికరమైన వంటలు చేసి సప్లై చేయబడను. Catering boys, welcome ladies, security guards లభించును. మరెందుకు ఆలస్యం, వెంటనే సంప్రదించండి. 9966458589, 6301390299. దెందేరులో ఘనంగా నందీశ్వర తీర్థ మహోత్సవం. హాజరైన ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు, రాష్ట్ర కొప్పుల వెలమ కార్పొరేషన్ చైర్మన్ నెక్కల నాయుడు బాబు. వివరాలు చూసుకుంటే, మండలంలోని దెందేరు గ్రామంలో గల శ్రీ నందీశ్వర తీర్థ మహోత్సవ వేడుకలు సర్పంచ్ విరోధు వెంకటరమణ, సచివాలయ కన్వీనర్ గొర్రె శ్రీనివాసరావు, గ్రామ పెద్దలు, ఉత్సవ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో శనివారం రాత్రి ఘనంగా నిర్వహించారు. ఉత్సవంలో భాగంగా భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని ఆలయంలో ఉదయం నుంచి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. గ్రామంలోని పలు దేవాలయాలు పుష్పాలంకరణ, విద్యుత్ దీప కాంతులతో ఉత్సవ శోభను సంతరించుకున్నాయి. తీర్థ మహోత్సవ వేడుకల్లో స్థానిక ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు, రాష్ట్ర కొప్పుల వెలమ కార్పొరేషన్ చైర్మన్ నెక్కల నాయుడు బాబు హాజరై గ్రామ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేశారు. గ్రామంలో ప్రజలు ఐకమత్యం చాటి చెప్పేందుకు తీర్థ మహోత్సవాలు ఎంతగానో దోహదపడతాయన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన డ్యాన్స్ బేబీ డ్యాన్స్ కార్యక్రమం పలువురిని అలరించింది. కార్యక్రమంలో పిఎసిఎస్ అధ్యక్షులు గొరపల్లి శివ, మాజీ సర్పంచ్ దారపు చిన్నయ్య, వైసీపీ మండల పార్టీ అధ్యక్షుడు ఒబ్బిన నాయుడు, వైసీపీ సీనియర్ నాయకులు మేలాస్ రప్పారావు, సింగపూర్ సత్యనారాయణ, బాలిబోయిన ముసల్నాయుడు, సంతపాలెం సీనియర్ నాయకులు బిఏ నాయుడు, కోన దేముడు, వైఎస్ఆర్ సిపి నాయకులు సింగంపల్లి గణేష్, ఎద్దు రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ నందీశ్వరమ్మ ఆశీర్వాదంతో మీరందరూ బాగుండాలని, సుఖ సంతోషంతో ఉండాలని కోరుకుంటూ ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఎక్కువసేపు ఈ కార్యక్రమానికి బ్రేక్ ఇవ్వకుండా మిమ్మల్ని అందరినీ కూడా రేపు 2000 ఈ కార్యక్రమాన్ని ఎంత ఘనంగా జరుగుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యూత్ అందరికీ కూడా మిమ్మల్ని అందరూ కోరేది ఒకటే, రేపు 2024 ఎన్నికల్లో మళ్ళీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను,
కట్టలేని ప్రాణానికి విలువ లేకుండా చేసి
ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న శ్రీమతి డాక్టర్ బొత్స లక్ష్మీ ఝాన్సీ లక్ష్మి గారిని గెలిపించమని కోరుకుంటూ మరొకసారి మీకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you very much. జై జగన్, జై జగన్.
ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.